Hi friends, welcome back to my channel. ఈరోజు కొండపల్లిలో వాటర్ ఫాల్స్ ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తున్నాను. నైట్ వన్ ఓ క్లాక్ నుంచి మార్నింగ్ దాకా ఫుల్గా రెయిన్ పడతానే ఉంది. సో వాటర్ ఫాల్స్ని ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తున్నాను. ఇది కొండపల్లి కిల్లా ట్రెక్కింగ్ రూట్ అనమాట. ఇక్కడ నుంచే మనం కొండపల్లి కిల్లాకి హైకింగ్ ద్వారా పైకి ఎక్కుతాము. సో ఆ కనిపించేదే water falls, Kondapalli water falls. So ఇప్పుడు అది ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్తున్నాను. సో ఇది మలుపులకి వెళ్ళే దారి అనమాట. ఇక్కడ నుంచి స్ట్రైట్కి వెళ్ళిపోతే మనం సత్యమ్మ గుడి వస్తుంది. సో ఆ గుడికి వెళ్ళే రూట్లో మనకి వాటర్ ఫాల్స్ కనిపిస్తుంది. సో ఇప్పుడు మనం ఈ కనిపించే వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళబోతున్నాము. ఇక్కడ హెవీ రెయిన్స్ పడుతుంది ఫుల్గా, ఈవెన్ వీడియో తీయడానికి కూడా అవకాశం లేదు. అయినా సరే ఎలాగోలాగో వీడియో తీశాను. ఇప్పుడు ఈ కనిపించే కొండ ఎక్కాలి మనం ఆ వాటర్ ఫాల్స్ దగ్గరికి వెళ్ళాలంటే. సో నేను సోలోగానే వెళ్ళాను. ఈ కనిపించే వాటర్ అంతా పైన వాటర్ ఫాల్స్ నుంచి వస్తున్న వాటర్ అనమాట. సో ఎక్కేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎక్కాలి, స్కిడ్ అయ్యి కింద పడితే ఇంక అంతే సంగతులు. సో ఆల్మోస్ట్ మనం వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చేసాము. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వాటర్ ఫాల్స్ మనకి నేషనల్ హైవే మీద నుంచి కూడా కనిపిస్తుంది. విజయవాడ నుంచి మైలవరం వెళ్ళే రూట్లో మనకి లెఫ్ట్ సైడ్ ఈ వాటర్ ఫాల్స్ ఉంటుంది. సో ఫైనల్గా మనం ఈ వాటర్ ఫాల్స్ దగ్గరికి వచ్చేసాము. ఈ వాటర్ ఫాల్స్ మనం హెవీ రెయిన్స్ అప్పుడు మాత్రమే చూడగలము. నార్మల్ అయితే మనం ఈ వాటర్ ఫాల్స్ మనకు కనిపించదు. సో ఇది ఇన్స్టంట్ వాటర్ ఫాల్స్ అనమాట. ఓన్లీ భారీ వర్షాలు పడినప్పుడు మాత్రమే ఈ వాటర్ ఫాల్స్ కనిపిస్తుంది మనకి. కొండపల్లి మునిగిపోవడానికి మెయిన్ రీజన్ ఈ వాటర్ ఫాల్స్. సో అది friends Kondapalli water falls. Thank you for watching. Bye bye, see you.